ఏపీ హెల్త్ డైరెక్టర్గా పద్మావతి. ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్గా కె పద్మావతి నియమితులయ్యారు. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఎన్టీ కృష్ణబాబు బుధవారం ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ప్రస్తుతం అడిషనల్ డైరెక్టర్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్న పద్మావతికి హెల్త్ డైరెక్టర్గా పూర్తిస్థాయి బాధ్యతలు అప్పగిస్తూ ఇక్కడ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. వైద్య ఆరోగ్య శాఖలో అత్యంత కీలకమైన హెల్త్ డైరెక్టర్ పోస్ట్ కోసం రసవత్తర పోరైతే సాగింది. వేమిరెడ్డి రామిరెడ్డి గత నెల 30వ తేదీన రిటైర్మెంట్ కావడంతో ఈ పోస్టుకు ఖాళీ ఏర్పడింది. కుటుంబ ఆరోగ్య సంక్షేమ శాఖ కమిషనర్ జె నివాస్ ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా ఇక్కడ వ్యవహరిస్తూ ఉన్నారు. గురువారం పద్మావతి బాధ్యతలు స్వీకరిస్తున్నట్లయితే తెలిపారన్నమాట. అయితే కత్తి మీద సామె హెల్త్ డైరెక్టర్ పోస్టు కత్తి మీద సామె అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికే పాతుకుపోయిన ఉద్యోగులు అక్కడ చక్రం తిప్పుతున్నారనే ఆరోపణలు బలంగా ఉన్నాయి. ఓ కీలక అధికారి కనుసన్నల్లోనే డైరెక్టర్ ఆఫ్ హెల్త్ విభాగంలో ఫైళ్లు నడుస్తాయనే విమర్శలు కూడా ఉన్నాయి. ఈ ఆరు విభాగాల పనితీరుపై లెక్కలేని ఆరోపణలు అయితే ఉన్నాయి. ఈ క్రమంలో కొత్త హెల్త్ డైరెక్టర్గా వచ్చే అధికారికి అక్రమార్కుల నుంచి సవాళ్లు అదే స్థాయిలో ఉన్నాయి. ఈ కీలక అధికారి ఆగడాలను అంటే ఆ కీలక అధికారి ఆగడాలను కట్టడి చేయడంతో పాటు ఈ ఆరు విభాగాలను ప్రక్షాళన చేయాల్సిన పలువురు డాక్టర్లు, ఉద్యోగులు కోరుతున్నారన్నమాట. ఈ ఆఫీస్ పకడ్బందీ నిర్వహణ, ఫైలు క్లియరెన్స్పై దృష్టి పెట్టాలని వాదనలు అయితే వినిపిస్తున్నాయి. సో ఈ విధంగా మరి చూడాలి, ఉద్యోగులు ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి కీలక ప్రక్షాళన అయితే ఇవిడైతే చేయాలి మరి. సో ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.